రాఖీ పౌర్ణమి సందర్భంగా పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ ఈర్ల స్వరూప సురేందర్లు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుకు, పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షకు రాఖీ కట్టి తన చెల్లెలి సోదరి భావాన్ని చాటుకున్నారు. ఈరోజు శనివారం రోజున ఉదయం పది గంటల సమయంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు స్వగృహంలో పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ ఈర్ల స్వరూప సురేందర్లు రాఖీ కట్టి తన సోదరి భావాన్ని చాటుకున్నారు. అనంతరం పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షకు రాఖీ కట్టి తన దీవెనలు తీసుకున్నారు. ఈ నేపథ్యంలో పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ ఈర్ల స్వరూప సురేందర్లు మాట్లాడుతూ, పదవులు హోదాలు వచ్చి పోయేటివే అని, కానీ సోదరభావం శాశ్వతంగా మిగిలిపోయేదంటూ పేర్కొన్నారు. తన ప్రేమానుగుణాలకు ఆప్యాయతతో జిల్లా కలెక్టర్కు మరియు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుకు రాఖీ కట్టి తన చెల్లెలి స్వభావాన్ని చాటుకున్నారు పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ ఈర్ల స్వరూప సురేందర్.